అంశాన్ని ఇవ్వడం జరిగింది. రక్షణ జీవితంలో యేసుక్రీస్తు మనఃశాంతి, దీన్ని ఇంగ్లీష్లో పీస్ ఆఫ్ మైండ్ అంటామన్నమాట. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనములో, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చునట్టు నేను మీకు అనుగ్రహించటం లేదు, మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. ఆ చివరి మాటలు చాలా ప్రాముఖ్యం. నిజమే ప్రియులరా, ఎప్పుడైతే హృదయాలు కలవరపడతాయో, ఒకలాంటి ఒత్తిడిలోనికి వెళ్తాయో, మనసులో ఉన్న శాంతి పోద్ది, మనశ్శాంతి పోద్ది. ఈ మనశ్శాంతి రక్షణ జీవితంలో చాలా చాలా ప్రాముఖ్యం అన్నమాట. ఈ మనశ్శాంతి పోవడానికి ఎన్నో కారణాలు ఉంటాయి. మనసులో ఒక రకమైన ఆందోళన, ఒక రకమైన అలజడి ఉంటే శాంతి పోతుంది. కొన్ని కొన్నిసార్లు ఒకలాంటి భయం, నాకేమైపోద్దో, నా ఆరోగ్యానికి ఏమైపోద్దో, నా పిల్లలకి ఏమైపోద్దో, ఇవన్నీ ఆలోచన చేసినప్పుడు మనశ్శాంతి పోతుంది. కొన్ని కొన్నిసార్లు జీవితంలో కొన్ని విషయాలను బట్టి నిరుత్సాహపడతాం, డిస్కరేజ్మెంట్. ఆ డిస్కరేజ్మెంట్, నిరుత్సాహం వచ్చినప్పుడు కూడా మనశ్శాంతి పోతుంది. కొన్ని సమస్యలు ఎదురవుతాయి, కుటుంబంలో సమస్యలు ఎదురవుతాయి, ఉద్యోగంలో సమస్యలు ఎదురవుతాయి, వ్యక్తిగత జీవితంలో సమస్యలు ఎదురవుతాయి. దానివల్ల కూడా మనశ్శాంతి పోతుంది. అకస్మాత్తుగా ఒక అనారోగ్యం వచ్చినా మనశ్శాంతి పోతుంది. మరి మనం ప్రేమించిన వారు ప్రభు దగ్గరికి వెళ్ళిపోతే కూడా అశాంతి వస్తుంది. బాంధవ్యాలు సరిగ్గా లేకపోతే అశాంతి వస్తుంది. ఇవన్నీ ప్రియులరా ఏం చేస్తాయంటే మనసు మీద ఒక ఒత్తిడిని తీసుకొస్తాయి. స్ట్రెస్ అంటాం అనమాట దీన్ని, ఒత్తిడి, ఒకలాంటి భారాన్ని తీసుకొస్తాయి. దీన్ని వెంటనే విడుదల చేసుకోవాలి. అలాగే ఆ భారముతోనే, ఆ ఒత్తిడితోనే, ఆ స్ట్రెస్తోనే మనశ్శాంతి లేకుండా, మనసుకు నెమ్మది లేకుండా జీవిస్తే ఏమవుద్దండి? అదేం చేస్తుందనంటే జీవితంలో ఉన్న ఉత్సాహాన్ని మింగేస్తుంది. మనశ్శాంతి లేని వాళ్ళు జీవితాన్ని ఆస్వాదించలేరు. ఎప్పుడు చూసినా ఒత్తిళ్ళు ఉంటారు అనమాట. ఎన్నో దీవెనలు ఉన్నాయి, కానీ అవన్నీ కూడా రుచించవు. ఎందుకు? మనస్సు బాలేదు గనుక. జీవిత ప్రతికూలాల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో, ఒత్తిళ్ళలో ప్రశాంతత కలిగి ఉండడమే గొప్ప సంగతి. అదే యేసు ప్రభు వాగ్దానం చేస్తున్నారండి. సరే, ముందుకు పోదాం. చాలా క్లుప్తంగా చెప్తాను. మనస్సులో ఒక శక్తివంతమైన ప్రశాంతత ప్రతి క్షణము కలిగి ఉండుటకు బైబిల్లో నుండి మూడు సూత్రాలు మీకు ఇస్తాను. These are very very important principles as to how we can have powerful peace of mind in spite of all the negatives that we face in life. ఒకటి, మనము యెహోవా దేవుణ్ణి శక్తివంతంగా నమ్ముకున్నప్పుడు మనశ్శాంతి వస్తుంది. Trust in God gives us peace of mind. యెషయా ఇరవై ఆరు మూడవ వచనం, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. అక్కడ ఆనుకొనడం అన్నా విశ్వాసం అన్నా యెహోవా దేవుణ్ణి నమ్ముకోవడం అన్నమాట. To trust God. ఎప్పుడైతే యెహోవా దేవుణ్ణి మన ప్రతికూలాల్లో నమ్ముకుంటామో ప్రియులరా, అప్పుడు తప్పకుండా అద్భుతమైన ప్రశాంతత వస్తుంది. చాలాసార్లు చెప్పాను మీకు నేను, దేవుణ్ణి నమ్మడం వేరు, నమ్ముకోవడం వేరు. నమ్మడం అంటే నువ్వు నాకు సాయం చేస్తావులే నేను నమ్ముతా. నమ్ముకోవడం అంటే నువ్వు నాకు సాయం చేస్తావని ఆయనకు పూర్తిగా సమర్పించుకున్నాడు. ఆ సమర్పణలోనే ఉంది అంతా. అదే స్ట్రాంగ్ ట్రస్ట్ అంటామన్నమాట. Trust God, He's your heavenly father. ఆయన నిన్ను పట్టుకుంటారు, నీ సమస్యలు పరిష్కారం చేస్తారు, విడిపిస్తారు, మంచి రోజులు మళ్ళీ వస్తాయి, you will be happy. ఎప్పుడు ఇలాగే ఉండదు. సో స్ట్రాంగ్ ట్రస్ట్ ఎప్పుడైతే ఉంటుందో అద్భుతమైన మనశ్శాంతి వచ్చేస్తుందండి. ఇంకో హేతువు కూడా చెప్తా వినండి. ప్రస్తుతములో దేవుని మీద నమ్మిక, గతములో ఆయన మీద ఉన్న నమ్మిక ద్వారా వచ్చిన క్రియలను బట్టి మనకు వస్తుంది. దేవుని విశ్వాస్యత, the faithfulness of God. మన ఎడల ఆయన ఎప్పుడు నమ్మకమైన దేవుడు, అన్నీ చూసుకుంటాడు ఆయన. మరి ప్రస్తుతములో ఆయన మనకు నమ్మకంగా ఉన్నాడా లేదా, నమ్మకంగా చేస్తాడా లేదా, దానికి ఒక మంచి హేతు ఏంటో తెలుసా ప్రియులరా? గతములో ఎన్నెన్నిసార్లు ఆయన నమ్మకంగా చేయలే, ఎన్నెన్నిటి నుంచి విడిపించలే, ఎన్నిటి నుంచి ఆశీర్వదించలే. గతములో నమ్మకముగా ఉన్న దేవుడు ప్రస్తుతంలో నమ్మకముగా ఉండడా? కీర్తనలు ఎనభై తొమ్మిది ముప్పై మూడో వచనం మీరు చూస్తే, కానీ నా కృపను అతనికి బొత్తిగా ఎడము చెయ్యను, అబద్ధికుడనై నా విశ్వాస్యతను విడువను. దేవుని విశ్వాస్యత ఎప్పుడూ మన మీద వదులుకోదు ప్రియులు. అది వదులుకుందంటే దేవుడు అబద్ధికుడు అవుతాడు. I'm not a liar. My faithfulness is always there for you. చూస్తున్నారు ప్రియులు, ఆ స్ట్రాంగ్ ట్రస్ట్. సో ఏం చెప్తున్నాం మనం ఇప్పుడు? అందరిలో వెళ్తున్నా ఏదో మైండ్ అంతా అలాగే వెళ్ళిపోతుంది, ఓ రైలు బండిలాగా. ఏం చేద్దాం? That's okay.
యేసు ప్రభువా, నన్ను నేను నీకు సమర్పించుకుంటున్నా, నేను నిన్ను నమ్ముకుంటున్నా, నువ్వు చూసుకో, నువ్వు చేస్తావు అన్న ఆ దృఢమైన నమ్మిక ఎప్పుడైతే అద్భుతమైన శాంతి వచ్చేస్తుంది. ఆ శాంతిని ఎలాగిస్తారో వాక్యములో కొన్ని మాటలు చెప్తా వినండి. ఎప్పుడైతే నమ్ముకుంటామో అద్భుతమైన శాంతి మనసులోనికి వచ్చేస్తుందో, దాని ద్వారా ఏమొస్తుందంటే జీవితంలో మంచి స్థిరత్వం వస్తుంది. Stability, peace of mind gives us stability of life. నూట ఇరవై ఐదవ కీర్తన మొదటి వచనం మనం చూస్తే అక్కడ ఏముందండి? యెహోవాయందు నమ్మికించువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉంది. స్టెబిలిటీ అన్నది ఎప్పుడు వస్తుంది? మైండ్లో పీస్ రావాలి. ఎప్పుడైతే మైండ్లో పీస్ వచ్చేస్తుందో లైఫ్ will be strong అన్నమాట. ఇంకా కదలం. లేకపోతే వచ్చి సైతాన్ని ఎప్పుడు ఏదో గలిబిలి చేస్తూ ఉంటాడు, ఏదో కలవరం పెడతా ఉంటాడు, ఏదో ఒక శోధిస్తుంటాడు, ఏదో చెప్తాడు, అంత అయిపోయిందరా ఇంకేముంది నీకు అని. అప్పుడు ఎప్పుడైతే మనం గట్టిగా ఉంటామో సైతాన్ మనల్ని ముట్టలేడు ప్రియులు. ఎప్పుడైతే శాంతి వచ్చేస్తుందో వినండి, హృదయంలోనికి ఒక అద్భుతమైన సంతోషం వచ్చేస్తుంది. Peace of God gives us joy of life. కీర్తనలు నలభై ఆరు తీయండి, అక్కడ కింద పదవ వచనం చూస్తే ఊరకుండుడి నేనే దేవుడు అని తెలుసుకుంది ట్రస్ట్. ఆ ట్రస్ట్ చేస్తే ఏమవుద్దండి? నాలుగవ వచనం, ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిర పరిశుద్ధ స్థలమును సంతోషపరచును. When we trust, you get the peace of mind. When you get peace of mind, then automatically the heart will be filled with tremendous joy again. అది కావాలండి. హృదయంలో ఎప్పుడూ ఒకలాంటి సంతోషం ఉండాలి. ఒక బెంగ, విచారము, దుఃఖము ఎంతో దూరం వెళ్ళవు, ఇవన్నీ కూడా లాగేస్తాయి మనిషిని. ఇవన్నీ కూడా చాలా ప్రాముఖ్యమైనవి అన్నమాట. సైకలాజికల్గా మనము ఆలోచన చేస్తే ఎప్పుడైతే ఆ నమ్మిక ఉంటుందో, ప్రశాంతత వచ్చేస్తుందో, అగైన్ ఒక అద్భుతమైన సంతోషం వస్తుంది. అంతేకాకుండా ఇక్కడ వినండి ఈ మాట, నమ్ముకున్నప్పుడు మనశ్శాంతి తప్పకుండా వస్తుంది. దాని ద్వారా ఆ స్థిరత్వము సంతోషములో కొనసాగుతుంటే దేవుని సహాయము కూడా మనకు లభిస్తుంది. We get the help of God. ఐదో వచనం చూడండి, దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు, దానికి చలనము లేదు, అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయొచ్చున్నాడు. ప్రస్తుతములో ఒక చీకటి, ప్రస్తుతములో ఒక అంధకారం, ప్రస్తుతములో ఒక అలజడి, ప్రస్తుతంలో ఒక సమస్య, ప్రస్తుతంలో ఒక ఒత్తిడి. ఫస్ట్ ఏం చేద్దాం? ఆ నమ్మికను బట్టి మనశ్శాంతి పొందుదాం. తద్వారా మంచి స్థిరత్వం పొందుదాం. మనసుకు మంచి సంతోషము కలిగి అలా కొనసాగుతూ ఉంటే అకస్మాత్తుగా అరుణోదయము వచ్చును, వెలుగు వచ్చును. రాత్రి అంతా చీకటి ఉన్నా మళ్ళా పగలు వచ్చిందంటే ఒక మంచి నిరీక్షణ వస్తుంది. అంటే అర్థమేంటనమాట, అరుణోదయమున దేవుడు సహాయము చేసినప్పుడు ఈ మనసు ఎలాంటి ఒత్తిడికి, ప్రశాంతత లేని పరిస్థితికి గురవుతుందో దాని నుండి దేవుడు సహాయం చేసి అద్భుతముగా విడుదలిస్తాడు. నా జీవితంలో నేను చూశాను, మీరు కూడా చూసింటారు. So first have the peace of mind, through it have stability, through it have joy. ఇంకా అది ఉన్నప్పుడు సడన్గా ప్రభు అరుణోదయం వచ్చినప్పుడు సాయం చేసినప్పుడు ఏ ప్రతికూలాలు మనకు ఒత్తిడి చేస్తున్నా దాన్ని అద్భుతంగా విడుదల పొందుతాం. ఏం చేద్దాం? సామెతలు మూడు ఐదు, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయు. ఇక్కడేంటి? నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక. జీవితంలో ఈ తుఫాన్లు, కష్టాలు, ఇబ్బందులు, ప్రతికూలాలు వచ్చినప్పుడు మన మనస్సును ఆధారం చేసుకుంటే దాని ద్వారా వచ్చేదంతా కూడా అలజడే, దాని ద్వారా వచ్చేదంతా కూడా అశాంతే. ఈ మనస్సుని ఆధారం చేసుకోకు, నువ్వు పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుము, ఆయన అధికారానికి నువ్వు లొంగిపో. అప్పుడేం చేస్తాడండి? ఆయన నీ త్రోవలను సరళము చేయము. ఇంకో సూత్రం వినండి. మన భారాన్ని యేసు ప్రభువు మీద మోపుట ద్వారా మనశ్శాంతి వచ్చును. Casting our burden on Jesus Christ gives us tremendous peace of mind. మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఏడవ వచనం, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఎంత అద్భుతమైన దేవుడు మనకున్నాడండి. యేసు ప్రభు అట మనందరి విషయంలో, పిల్లల విషయము, పెద్దల విషయం, సేవకుల విషయం, అందరి విషయంలో ఎప్పుడు కూడా చింతిస్తూనే ఉంటారట. ఇదేంటండి, మనం చింతించదు కానీ దేవుడు చింతిస్తాడా? అక్కడ ఆ చింతించుట అన్న మాటకు కింద ఫుట్ నోట్ ఇచ్చారు, చూసుకోవాలి ఎప్పుడు కూడా మీరు. లక్ష్యము చేయొచ్చున్నాడు. అదనమాట. ఆయన చింతించడంలే, He is not worried, he is not anxious. ఎందుకంటే ఆయన సమస్తములో కంట్రోల్లో ఉన్నది కనుక. ట్వంటీ ఫోర్ సెవెన్ ప్రతిరోజు ప్రతి నిమిషం యేసు ప్రభు ఏం చేస్తున్నారండి? మనను లక్ష్యము చేస్తున్నారు. మరి ఏ విషయంలో లక్ష్యం చేస్తున్నారు? వినండి, మాట రాసుకోండి. మనము దేని గుండా అయితే వెళ్తున్నామో దాని పరిష్కారాన్ని ఆలోచన చేస్తున్నారు. మన భవిష్యత్తును ఆలోచన చేస్తున్నారు. Beautiful. Jesus is always concerned about our welfare, our future, always planning to give us a tremendous release from all that we are going through. ఆయన ప్లాన్ చేస్తున్నారు, చూస్తున్నారు. ఏం చేయడానికి? ఏ సమస్యనైతే ఎదుర్కొంటున్నామో దాని నుండి ఎలా బయటికి లాగాలి, అది ప్లానింగ్ అవుతుందన్నమాట. అది ప్లానింగ్ అవుతుంది. మనమేమనుకుంటాం, ఆ చేసే ప్రభు అంటాం. మరి అంత ఈజీ ఏంటి? దానికి ఎన్నో రకరకాల సర్కమ్స్టాన్సెస్ ఉంటాయి. మనుషులు అడ్డగిస్తారు, సైతాన్ని అడ్డగిస్తారు, కొన్నిసార్లు మనమే అడ్డంగా పడతాం, కుటుంబాలు అడ్డగిస్తారు. ఇవన్నీ చక్కబెట్టాలి కదా. అదే అనమాట ప్లానింగ్ అంటే. ఏదైతే మన అశాంతికి కారణమో వినండి, ఆ ఆటంకాన్ని ఎలా తొలగించాలో కూడా యేసుప్రభు ఆలోచన చేస్తాడు. ఆటంకం తొలగితే ప్రశాంతత వస్తుంది, అది కూడా ఆలోచన అవుతుంది అన్నమాట. ఆయన మిమ్మల్ని గూర్చి లక్ష్య పెడుతున్నాడు, ఆయన మీ గురించి ఆలోచన చేస్తున్నాడు. మీ పట్ల మీరు ఎదుర్కొన్న దానికి ఒక మంచి ప్రణాళిక ఆయన సిద్ధపరుస్తున్నారు. ఏ ప్రతికూల శక్తులైతే నీ మనసులో ఉన్న శాంతిని దొంగిలిస్తుందో ఆ ప్రతికూల శక్తులతో కూడా ఆయన పోరాడుతున్నారు తొలగించడానికి. ఇవన్నీ చేసి ప్రియులరా, అద్భుతముగా అన్ని లక్ష్య పెట్టి నెమ్మదిగా మనసులో ఉన్న కలవరానికి ఉన్న కారణాలను, అడ్డంకులను, ప్రతికూలాలను తొలగించి అద్భుతమైన విడుదలను ఇస్తారనమాట. దీనికి మంచి సాదృశ్యం ఎవరండి? యేసు ప్రభు. మూడున్నర సంవత్సరాలు ఆయన ఎంత ఒత్తిళ్ళలో పోయారండి, ఎన్ని ప్రతికూలాల్లో పోయారండి. యేసు ప్రభు ఇదే చేశారు. రాత్రంతా ప్రార్థన చేశారండి. ఎందుకు ఆ ప్రార్థనలు?
ఆయన తన భారాన్నంతా కూడా పరమ తండ్రి మీద వేశారు. He always transferred his burden onto his heavenly Father and had a tremendous release. ఇంకా గెత్సెమనే తోటలో కూడా ఎంతో ఒత్తిడికి గురైనప్పుడు చివర్లో అనేస్తారు, నా ఇష్టము కాదు నీ చిత్తము, నీ చిత్తానికి నేను సమర్పించుకుంటున్నాను, నీ చిత్తానికి నేను సమర్పించుకుంటున్నాను గనుక పరమ తండ్రి నువ్వు చూసుకో. సిలువ ఎలాగెక్కాలో చెప్పు, ఎలా సాధించాలో చెప్పు, చేస్తారన్నీ కూడా. వినండి, ఏమైపోయింది? భారమంతా గెత్సెమనే తోటలో పరమ తండ్రి మీద వేసి సిలుక వెళ్ళి ఆ సిలువ భారాన్ని ఆయన భరించినప్పుడు మూడవ రోజు మహా పునరుత్థానం వచ్చి ఒక అద్భుతమైన ఉన్నతమైన స్థితికి యేసు ప్రభు ఎత్తబడ్డారండి. That's it. మన భారమంతా కూడా ప్రతిరోజు ప్రియులరా ఏం చేయాలండి? ఆయన మీదకి బదిలీ చేయాలి. ప్రార్థన చేసినప్పుడు ఏం చేయాలండి? మన మీద ఉన్న భారం అంతా యేసు ప్రభు మీదకి బదిలీ చేయాలి. ఎలా చేస్తారు? చాలా సింపుల్. ఉన్నదంతా చెప్పేసుకోండి, ఎంత బాధ ఉందో చెప్పేసుకోండి. ఏడుపు వచ్చేస్తుందా? ఏడ్చేయండి, నో ప్రాబ్లం. ప్రతి ప్రార్థనలో అప్పుడు మనసు తేలికవుతుందండి. ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం ఆరు ఏడు, దేనిని గూర్చి చింతపడకుడు కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడు. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము Yesu Kristu వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును. చింత ఉన్నది, ఆందోళన ఉంది, స్ట్రెస్ ఉంది, అశాంతి ఉన్నది. ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి. విజ్ఞాపన అంటే ఒక ముగ్గురు ఐదుగురు కలిసి ప్రార్థన చేసుకో, అందులో మళ్ళా కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థన చేయాలి. మన కష్టాలన్నీ దేవునికి చెప్పుకోవాలి. అప్పుడు సమస్త జ్ఞానకు మించు దేవుని సమాధానం, the peace that passeth all understanding. ఏంటి ఇంత ఘర్షణలో కూడా ఇంత ప్రశాంతత ఎలాగొచ్చింది నాకు, ఇంత మనశ్శాంతి ఎలాగొచ్చేసింది? It's beyond my comprehension, beyond my understanding. And that is the peace of Jesus.
నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను. The peace that flows from the cross of Jesus, the peace that flows through the atonement that Jesus made on the cross. సిలువలో యేసు ప్రభు చేసిన పాప ప్రాయశ్చిత్తము ద్వారా విడుదలైన ఆ పారమార్థిక శాంతి మన హృదయములకు తలంపులకు కావలి ఉండు. యా, ఈ సూత్రం పాటిద్దాం. మనసు తేలికైపోవాలంటే you have to go into prayer. ఆయన గురించి మిమ్మల్ని చింతిస్తున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడు. ప్రార్థన చేస్తాము, చింత ఆయన మీద వేసే బదులు ఏమో ఇంతకు నువ్వు చేస్తావో లేదో తీరా నీ మీద వేసేస్తే అదేదో నేను చేసుకుంటే బెటర్ అని తీసుకెళ్ళిపోతాం మళ్ళీ వెనక్కి. No, you cast your burden on, forget it, he will do it. మూడోది వినండి, చాలా క్లుప్తంగా చెప్తాను. పరిశుద్ధాత్మ నింపుదల మనకు మనశ్శాంతినిస్తుంది. The infilling of the Holy Spirit gives us peace of mind. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఆరవ వచనం, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమైనది. ఇక్కడ ఆత్మానుసారం అంటే ఆ చాప్టర్ అంతా మీరు చదివితే Paul is talking about the Holy Spirit, పరిశుద్ధాత్మ గురించి మాట్లాడుతున్నాడు. ఆ చాప్టర్ అంతా కూడా అద్భుతమైన పరిశుద్ధాత్మ అధ్యాయం అన్నమాట. శరీరానుసారమైన మనస్సు మరణం, అది సైతాన్ని నడిపించే మనసు. కానీ వినండి, ఎప్పుడైతే మన మనసులను పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తాడో అద్భుతమైన మనశ్శాంతి వస్తుంది. This is a tremendous principle అన్నమాట. ఆత్మానుసారమైన మనస్సు, పరిశుద్ధాత్మతో నింపబడిన మనస్సు, పరిశుద్ధాత్మ నడిపించే మనస్సు, పరిశుద్ధాత్మ అధికారములో ఉన్న మనస్సు అమేజింగ్ అండి. మీకు సమాధానమునిచ్చును. నిజంగా ఆది అపోస్తులు చివరికి యేసు ప్రభువు కూడా ఎంత ఒత్తిడికి గురయ్యారండి. అయినప్పటికీ వారికి ఎందుకంత మనసులో ప్రశాంతత? They were filled with the Holy Spirit. పరిశుద్ధాత్మతో నింపబడ్డారండి. పరిశుద్ధాత్మ ద్వారా వారి మనసుల్లో ఆదరింపబడ్డారు, ప్రోత్సహింపబడ్డారు, బలపరచబడ్డారు, అద్భుతముగా ప్రశాంతత పొంది జీవిత లక్ష్యాలు సాధించారండి. అందుకే అంటే అది ఆత్మఫలమేమనగా అందులో ఒకటి సమాధానం. నా peace of mind comes through the Holy Spirit. నేను కొంతమంది సేవకులను చూశాను, చాలా పెద్ద సేవ, ఎక్కడ చూసినా ఒత్తిడి, కానీ అదరు బెదరు. ఎంత స్థిరంగా ఉంటారు, ఎంత కాన్ఫిడెంట్గా ఉంటారు.
ఎప్పుడు కూడా ఆ ముఖములో ఒక నవ్వు, ఆ ముఖములో ఒకలాంటి కాంతి, తేజస్సు. హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మ ఆనుసారమైన మనస్సు. అంత మంచి మాట. ఈ మనస్సును పరిశుద్ధాత్మ స్వాధీనంలోనికి వదిలిపెట్టాలి, అధికారం కిందకు వదిలిపెట్టాలి. ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్మ, నా మనస్సును నీవు స్వాధీనపరచుకో, నా మనసు మీద నీవు అధికారం చేయి, నా మనసు నీవు కంట్రోల్ చేయి. శరీరానుసారమును బట్టి నా మనస్సు అదుపు తప్పుతున్నది, కంట్రోల్ తప్పుతున్నది, పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వచ్చేస్తున్నాయి, చాలా విచారంలోకి వెళ్ళిపోతున్నా, దిగజారిపోతున్నాను. నా మనసు నువ్వు కంట్రోల్ చేయి, నువ్వు స్వాధీనపరచుకో అంటూ మీరు నేను ప్రతిరోజు ప్రార్థన చేయాలి ప్రియులారా. అందుకే వాక్యం అంటది, మద్యముతో మత్తులై ఉండకుడు కానీ ఆత్మ పూర్ణులై ఉండండి. ఎఫెసీ ఐదు పద్దెనిమిది. Be filled by the Holy Spirit, be filled by the Holy Spirit. చాలా ప్రాముఖ్యమైన మాట చెప్తుంది. ప్రతి దినం రక్షణ పొందిన మనం పరిశుద్ధాత్మతో ఎంత నింపబడతామో ఆ నింపుదలే అద్భుతమైన ప్రతికూలాల్లో సహితము శక్తివంతమైన ప్రశాంతత మనశ్శాంతిస్తుంది అనమాట. A daily infilling of the Holy Spirit gives us tremendous peace of mind, stability, confidence, composure, tranquility. You call it. యేసు ప్రభులో చూసాం, ఆదిమ అపోస్తుల్లో చూసాం, పెద్ద పెద్ద సేవకుల్లో చూసాం, విశ్వాసుల్లో చూసాం. పరిశుద్ధాత్మ నింపుదల కావాలి అని అంటే గతంలో ఎన్నోసార్లు చెప్పాను, ప్రతి ప్రార్థనలో పశ్చాత్తాపముతో పరిశుద్ధాత్మ క్షమాపణ కోరుకొని మన మనసులు మన హృదయాలు పరిశుద్ధాత్మకు లొంగదీయాలి. Yield your mind, yield your heart to the Holy Spirit in every prayer. నా మనసు మీద, నా హృదయం మీద, నా శరీరం మీద, నా ఆత్మ మీద పరిశుద్ధాత్మ నీవే అధికారము చేసి నువ్వు నడిపించు. అప్పుడేమైపోద్దండి? ఆత్మానుసారమైన మనస్సు అద్భుతమైన మనశ్శాంతిని మనకు అనుగ్రహించును. ఒక మంచి వాగ్దానం ఇస్తున్నాను చూడండి. ఇర్మియా ముప్పై మూడు ఆరు, నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరల రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరిచెదను. ఇక్కడ ఇర్మియా ద్వారా దేవుడు మాట్లాడుతున్నది శారీరక స్వస్థత కాదు, ఇది మానసిక స్వస్థత.
This is not physical healing. తెలియని వాళ్ళు ఇది కోట్ చేసేస్తారు, ఆరోగ్యం స్వస్థత అని. No, they are not talking about that. It's talking about emotional healing. అందుకే వారికి సత్యమును సమాధానమును. Peace has always to do with the mind, not with the body. Okay, so ఇక్కడ అంటున్నారు యెహోవా దేవుడు, నేను నా ప్రజలకు మానసిక స్వస్థతను ఆరోగ్యాన్ని ఇచ్చేదను. Nice. This is the promise. ఆ మైండ్కి, ఆ మనస్సుకు మానసిక స్వస్థత, ఆరోగ్యము అంటే ప్రియులరా అద్భుతమైన శాంతి, మనసులో ప్రశాంతత, మనశ్శాంతి. నిలబడండి, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, త్రియేక యెహోవా దేవా, నాయనా మాకు కావలసిన సందేశాలు నీవు ఇస్తున్నావు ప్రభువా. నీ పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడుతున్నావు నాయనా. అవును ప్రభువా, ఈ లోకములో మేము ముందుకు వెళుతూ ఉండగా అందరికీ ఒత్తిళ్ళు ఉన్నాయి నాయనా, ఘర్షణలు ఉన్నాయి, మనోవేదన ఉన్నది, మనశ్శాంతి లేని పరిస్థితి. మాతో మాట్లాడేవయ్యా యేసు ప్రభువా, నీ వాగ్దానం చేసావు నాయన, నా శాంతిని మీకు ఇస్తున్నానన్నావయ్యా. నీ సిలువ శాంతిని ఈ క్షణములోనే ప్రభువా చేతులు లేపిన వారి అందరి మనస్సుల్లోనికి విడుదల చేయమని ప్రార్థన చేస్తున్నాను నేను. ఆ మనసులో ఉన్న ఘర్షణ, ఆ మనసులో ఉన్న విచారం, ఆ మనసులో ఉన్న ఆందోళన, నిరుత్సాహం, ఓటమి, బెంగ, కన్నీళ్లు అన్నీ తీసివేయండి ప్రభువ. సమస్త జ్ఞానమునకు మించు నీ సమాధానముతో ప్రతి ఒక్కరి మనసులో నీవు నింపమని ప్రార్థన చేస్తున్నాను. నీవిచ్చిన సూత్రాలు ప్రభువా మేము పాటిస్తున్నాము నైనా, మేము నిన్ను నమ్ముకుంటున్నాం ప్రభువా, మాకు మనశ్శాంతినివ్వండి. మా భారమంతా నీ మీదకు తొలగిస్తున్నాము నైనా, మాకు మనశ్శాంతినివ్వండి. పరిశుద్ధాత్మదేవ, మా మనసులను నీకు అప్పగించుకుంటూ ఉండగా వాటిని నీవు నడిపించి మనశ్శాంతినివ్వమని ప్రార్థన చేస్తున్నాం. నీ సిలువ శక్తిని, పరిశుద్ధాత్మ శక్తిని ఒక ప్రత్యేకమైన రీతిలో విడుదల చేసి ప్రతి మనస్సును నీవు తాకి స్పర్శించి అందులో ఉన్న అశాంతిని తీసివేసి శక్తివంతమైన నీ సిలువ ప్రశాంతతనిచ్చి ఆశీర్వదించమని ఈ ప్రార్థన మా ప్రభువైన Yesu Kristu పేరిట అడుగుతున్నాము తండ్రి.
మా నాన్నగారు ప్రసంగ చక్రవర్తి మాసిలామణి గారు ప్రారంభించిన కాపరి అన్న మాసపత్రిక నేటికి కూడా కొనసాగుతూ ఉన్నది. అద్భుతమైన పత్రిక. నాన్నగారి సందేశాలు, నా సందేశాలు, ఇతర దైవ సేవకుల సందేశాలు మాత్రమే ఉంటాయి ఇందులో. అది ప్రతి కుటుంబం తెప్పించుకోవాలి. ఇక్కడ వస్తున్న అడ్రస్కు మీరు ఆ సాలు చందా పంపించి అడ్రస్సు మాకు తెలియచేసినట్లయితే ప్రతి నెల కూడా కాపరి పత్రిక మీకు వస్తుంది. అది మీరు చదవండి. విశ్వాసములో, ఆధ్యాత్మిక జీవితంలో అద్భుతముగా ఎదగండి. ప్రియులారా, ప్రస్తుతము నేను ఐదు భాషల్లో టెలివిజన్లో కార్యక్రమాలు ఇస్తూ ఉన్నాను. ఇంగ్లీష్, తెలుగు, మలయాళం, హిందీ అండ్ తమిళ్. చాలా ఖర్చుతో కూడింది. నాకు సహాయం చేయండి. శ్రేష్టమైన సందేశాలు, వాక్యానుసారమైన సందేశాలు Yesu Kristu నేను బోధిస్తున్నాను. మరి ఈ కార్యక్రమాలు పెంపొందించుటకు, కార్యక్రమాల కొరకు నా కొరకు ప్రార్థన చేయండి. ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలంటే కూడా ఇక్కడ వస్తున్న నంబర్ కాల్ చేసి స్పాన్సర్ చేయండి. మీ కానుకలు పంపించుటకు ఇక్కడ వస్తున్న క్యూఆర్ కోడ్ మీరు మీ సెల్ ఫోన్స్లో ఆ ఫోటో తీసుకోండి. దాని ద్వారా సునాయాసంగా పంపించగలుగుతారు. ఆన్లైన్లో పంపాలంటే ఇక్కడ వస్తున్న సమాచారము దయచేసి మీరు నోట్ చేసుకోండి. ఆన్లైన్లో కూడా కానుకలు పంపించవచ్చు. ఎవరైనా మనీ ఆర్డర్ పంపాలా లేకపోతే చెక్కు పంపాలి అని అంటే ఇక్కడ వస్తున్న అడ్రస్ మీరు నోట్ చేసుకొని దానికి మీరు పంపించవలసిందిగా కోరుతూ ఉన్నాను ప్రియులరా. మరి ఈ చివరి దినాల్లో నిజమైన సువార్త, యేసు ప్రభువును, ఆయన రక్షణను, ఆయన శిష్యరికాన్ని బోధించడం కన్నా వేరొక ఆశీర్వాదం ఇంకొకటి ఉండదు. మరి ఆ రకంగా ఈ కార్యక్రమాల్లో మీరు పాల్గొన్నందుకు యేసు ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని సమృద్ధిగా ఆశీర్వదిస్తారు. ఆశీర్వాదం చెప్తున్నాను. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం వాక్యం విన్న వారందరికీ, Samruddi Vakyam కార్యక్రమాలకి, ప్రభు సేవంతటికి సదాకాలము తోడుగనుగాక. ఆమేన్.